V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మేమందరం మెంబర్స్ ఉన్నాము. Irrigation department, mission Bhagiratha Bhagiratha water waters అందరూ యాక్చువల్ యాక్చువల్ సైట్ కండిషన్ చూసుకోవడానికి వచ్చినాము. సో ఈ ఫ్యాక్చువల్ సైట్ కండిషన్ ప్రకారంగా అందరు కలిసి duly safeguarding the dam and safeguarding the drinking water requirements, safeguarding the other all water requirements, దాని ప్రకారంగా ఏ విధంగా ప్లాన్డ్గా పోవాలో దాని కొరకు ఇన్స్పెక్షన్ చేసుకున్నాము. సో దీని యొక్క డాటా మొత్తం తీసుకొని విత్ ఇన్ వన్ టూ డేస్లో we will chalk out the program. ఆ ప్రోగ్రామ్ గవర్నమెంట్కు సబ్మిట్ చేస్తాం.
అంటే ఖాళీ చేయడం అయితే కంపల్సరీ కదా సార్?
ఇన్స్టాల్మెంట్గా స్టెప్ వైజ్ పోయి ఎక్కడ ఏమిటి ఏముందని ఒకటేసారి ఎందుకు ఫస్ట్గా ఒకటేసారి ఖాళీ చేసుకోలేము. వాటర్ సప్లై ఎంతవరకు సేఫ్ గార్డ్ చేసుకుంటా ఖాళీ చేసుకుంటా పోగలుగుతామో అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకొని స్టెప్ వైజ్ డిప్లీట్ చేసుకుంటా అబ్జర్వ్ చేసుకుంటా నెసెసిటీ ప్రకారంగా we will go up to the bottom.
ఎప్పుడు స్టార్ట్ చేస్తారు సార్ ఖాళీ చేయడం, గేట్లు ఓపెన్ చేయడం?
ఖాళీ చేయడం అంటే వన్ వీక్లో ప్లాన్ చేసుకొని గవర్నమెంట్ తోటి పర్మిషన్ తీసుకొని పర్మిషన్ తీసుకొని అందరితోటి will further మీకు రిపోర్ట్ ఇచ్చేస్తాం.
సార్ మిషన్ భగీరథ ఏదైనా బంద్ అయిపోతుంది కదా సార్, ఆల్టర్నేటివ్?
బంద్ పూర్తిగా యాజ్ ఆఫ్ ఇమ్మీడియట్గా ఏం బంద్ చేస్తాం, స్టెప్ వైజ్ పోతాం.
సార్ అంటే జిల్లా ప్రజలు అయితే ఫుల్ ఆందోళనతో ఉన్నారు sir. Water drinking water problem అవుతుంది, సేద్యానికి వాటర్ ప్రాబ్లం అవుతుంది.
ఇమ్మీడియట్ ఇమ్మీడియట్గా అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. స్టెప్ చెప్తున్నా కదండి, స్టెప్ వైజ్ దించుకుంటా పోతాము. దించుకుంటా పోయి ఒక్కొక్క బర్మ్ లెవెల్కు ఒక్కొక్క లెవెల్కు ఎంత స్ట్రెంత్ ఉంది ఏముంది అనలైజ్ చేసుకుంటా ఎక్కడి నుంచి అయితే మనం స్ట్రెంత్ స్ట్రెంగ్తెన్ చేసుకోవాలో ఆ అనలైజ్ చేసుకుంటేనే వాటర్ దించుకుంటా పోతాము.
సార్
కింద అవసరం లేని చోట వరకు దించుకోవాల్సిన అవసరం లేదు to safeguard the drinking water supply.
sir ఇప్పుడు రివిట్మెంట్ వరకు ఎంతవరకు చేయాల్సి ఉన్నది సార్? ఎన్ని కిలోమీటర్లు, ఎన్ని మీటర్లు అన్నట్టు ఏమైనా ఉందా సార్?
అంటే eight total eight hundred meters ఉంది.
Sir
main damage అయింది
మెయిన్ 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 డ్యామేజ్ అయింది. అది కింద లెవెల్ ఇప్పుడైతే ఏదైతే first berm level five twelve five eighteen first berm level five eighteen.
five five eighteen sir five eighteen.
ఆ తర్వాత పోయిన తర్వాత మళ్ళీ ఇంకా కింద ఎంతవరకు డ్యామేజ్ ఉందో అసెస్ చేసుకొని నెక్స్ట్ స్టెప్ మళ్ళీ తీసుకుంటాం.
అంటే వర్క్ అయితే ఈ వీక్లో స్టార్ట్ అవుతుంది గేట్లు.
Work week or fifteen days, ఎందుకోసం గవర్నమెంట్ నుంచి పర్మిషన్ అవన్నీ తీసుకోవాలి మనం.
Sir
As of as of now only engineer లాగా డిసైడ్ చేసుకోకుండా మా మ్యాటర్ మొత్తం గవర్నమెంట్కి సబ్మిట్ చేసేస్తాం.
sir
దాని ప్రకారంగా ప్రొసీడ్ అవుతాం.
right sir.
Dam proposal ఏమైనా ఉందా సార్?
కాఫర్ డ్యామ్ స్టాండింగ్ వాటర్లో కాఫర్ డ్యామ్ కట్టలేము. ఎక్కడైతే అంటే ఫ్రెష్ కన్స్ట్రక్షన్స్ కొరకు ఎక్కడైనా డైవర్షబుల్ ఛాన్స్ ఉన్న చోటనే కాఫర్ డ్యామ్ ఉంటుంది. స్టాండింగ్ నీళ్ళలో కాఫర్ డ్యామ్లు కట్టలేము. తర్వాత ఏ టెక్నికల్ కెమికల్ మెజర్స్ ఉపయోగించలేము డ్రింకింగ్ వాటర్ కాబట్టి.
Only అన్ని మనుషులకు మంచి డ్రింకింగ్ వాటర్ ఉపయోగానికి వచ్చే ఆ మెథడ్స్ తోటే we have to take care.
Sir ఎంత వాటర్?
సెవెంటీ ఎంజీడీ తీసుకుంటాం మనము.
ఓకే.
సెవెంటీ ఎంజీడీ పర్ఫెక్ట్ ఇప్పుడు తీసుకుంటాం, ఏం ప్రాబ్లం ఏం లేదు.
ఒకవేళ
ఆల్టర్నేట్ కానీ సోర్స్ ఆల్టర్నేట్ లేదు.
లేదు.
ఆ, ఏమన్నా ఉంటే టూ డేస్ త్రీ డేస్ అట్లా చేంజ్ చేయాల్సి వస్తుందా, అది ఏమైనా చూస్తాం. ఇంకా ఈ డెసిషన్ తీసుకున్న బట్టి మేము నెక్స్ట్ ఏం చేయాలని చూస్తాం దాన్ని బట్టి.
అంటే ఎంత సార్ ఇప్పుడు హైదరాబాద్లో ఏ ఏ ప్రాంతాలకు ఈ వాటర్ వెళ్తుంది?
నెక్స్ట్ మెయిన్గా వెస్ట్ సైడ్ శేర్లింగంపల్లి మున్సిపాలిటీ, పటాన్చెరు, సంగారెడ్డిలో కొన్ని, తర్వాత ఆ, మన ఆ, ఇది ఇది మన B D L B D L and ordnance factory, O R R అవతల ఉన్న కొన్ని సెవెంటీ ఇవి ఉన్న ఏది మన షాప్ మన కమర్షియల్ సెవెంటీ నెంబర్స్ వాళ్ళకు కూడా ఇవ్వలేము.
ఆ, okay ఓకే
ఓఆర్ఆర్ అయితే అయితే అసలు ఏం చేయలేము.
ఓకే
ఓఆర్ఆర్ లోపల కూడా బిహెచ్ఎల్ కూడా ఎఫెక్ట్ అవుతుంది అలా అన్నట్టు అవి చూస్తాం మేము వేరే ఆల్టర్నేటివ్ ఎలా చేయాలని.
ఆ, ఆ, ఆ,
ఆ, ఇప్పుడైతే యాజ్ it ఈస్గా అయితే న్యూట్రల్గా మేమంతా చూసినాం, డ్యామేజ్ పోర్షన్ అంతా అబ్జర్వ్ చేసినాము.
ఓకే
మేమందరం కూర్చొని ఒక డెసిషన్కి వచ్చి దాన్ని బట్టి రిపోర్ట్ రాసి గవర్నమెంట్కి బ్రీఫ్ చేసి గవర్నమెంట్ చెప్పిన ప్రకారం దాన్ని మనం సెవెన్ టీఎంసీ ఉంటే ఒక సిక్స్ సెవెన్ మంత్స్ మనం మెయింటైన్ మేనేజ్ చేయొచ్చు, సమ్మర్ దాటొచ్చు.
మేనేజ్ ఓకే
దాన్ని బట్టి డ్యామేజ్ పోర్షన్ ఇప్పుడు చూసినాం కాబట్టి ఒకసారి డీటెయిల్గా డిస్కషన్ చేసి మేము మిషన్ భగీరథకు మాకు సెవెన్ టీఎంసీ మినిమం కావాలి కాబట్టి.
కామారెడ్డిలో పాటు, నిజామాబాద్లో పాటు దాదాపు ఒక పద్దెనిమిది వందల ఊర్లు, ఒక పద్దెనిమిది ఈఎల్బీలకి ఇక్కడ నుంచి వాటర్ ఇస్తున్నాం.
ఓకే okay
మాకు నెలకు పాయింట్ ఫోర్ ఫైవ్ టీఎంసీ అవసరం ఉంటుంది. రాబోయే సమ్మర్ సీజన్లకు ఒక మూడు టీఎంసీలు అయితే మాకు సరిపోతుంది. హెచ్ఎండబ్ల్యూఎస్ వాళ్ళు ఒక మూడు మూడున్నర అంతవరకు ఆపుకొని మిగతా పైన ఎట్లా రిపేర్ చేయాలనేది టెక్నికల్గా ఫీజిబిలిటీ కోసం ఈరోజు వచ్చాము.
ఓకే.
మేము ఆ లెవెల్కి ఆపుకొని వర్క్ చేయొచ్చా చేయలేదని టెక్నికల్గా ఇంకా కొద్ది ఖాళీ అని కూడా చూడటం జరుగుతుంది. రాబోయే సమ్మర్కి ఇబ్బంది రాకుండా ఉండాలన్న ఉద్దేశంతో ఈ కమిటీ ఫామ్ చేసింది. ఆ ఇబ్బంది రాకుండా చూడటమే మాకు ఉద్దేశం.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.